Visharadhan Maharaj లాంటి వాళ్ళు ఒక చాలామంది, ఈ ఒక్కరిద్దరు అని చెప్పనీకి లేదు, చాలామంది కూడా ఒక వెలుగు వెలిగి కనుమరుగైపోయారు. అట్లనే మీ విషయంలో కూడా జరిగితే, అంటే ఇప్పటివరకు కూడా వెలగలేదని మీరు ఒప్పుకుంటారు.
అసలు నేను వెలిగితేగా వెలుగు లేదు నా దగ్గర, జ్ఞానమే ఉంది. వెలుగు అని అంటే మీరు అనేది ఏంటంటే క్రియేటెడ్ పబ్లిసిటీ అంటారు. సైకో ఫ్యాన్సీ లాగా ఒక భయంకరమైనటువంటి పబ్లిసిటీ పిచ్చి పట్టుకున్న వాళ్ళు ఉంటారు. అంటే వాడి ఫ్లెక్సీ కూడా ఆకాశం అంత ఉండాలనుకుంటాడు, ప్రతి నలుగురిలో వాని మాట వెళ్ళాలనుకుంటాడు, ప్రతి నలుగురు చోట చర్చ రావాలనుకుంటాడు, అతని పేరు చెప్తే టెర్రరైజ్ కావాలనుకుంటాడు. సమాజంలో టెర్రరైజు, పబ్లిసిటీ, సైకో ఫ్యాన్సీ వీటికి అలవాటు పడ్డ క్యారెక్టర్స్కి సోషల్ మిషన్ ఒకటి ఉన్నది, సామాజిక పరివర్తన ఒకటి ఉన్నది. అది బుద్ధుడి నుంచి అంతకుముందు పూర్వకాలం నుంచి బయలుదేరిన ఒక తత్వంతో సమాజాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ పోయి సమాజంలో ఉన్న దుఃఖాన్ని తీసి ప్రజలకి రాజ్యం అందించాలనే ఒక సామాజిక మిషనరీ ప్రోగ్రాం కాదు వాళ్ళది. సమాజం వారికి మార్కెట్, బీసీ ఎస్సీ ఎస్టీలు వినియోగదారులు, వస్తువులు వాళ్ళకి, ఆ వస్తువులని వాళ్ళకి అమ్మటం. ఇలాంటి ఉద్యమకారులని నన్ను కంపేర్ చేయొద్దు దయచేసి క్రాంతి గారు. వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళది వేరే మార్కెట్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళని అందరినీ ఒక్కతాటికి తీసుకురావడం అనేది పెద్ద హార్డ్ వర్క్ కదా, అది సాధ్యమవుతుందా?
అంటే మనం మనం మాట్లాడుకునే
ఇప్పుడు వర్గాలుగా మాట్లాడుకుంటే బీసీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీసీ నాయకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి జాజుల శ్రీనివాస్ కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, లేకపోతే ఎక్సెట్రా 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 చాలామంది ఉన్నారు. అట్లా ఎస్సీ వర్గాలలో ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వర్గాలలో నాయకులు చాలామంది ఉన్నారు. విశారదన్ మహారాజు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, లేకపోతే మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఎట్లా ఏకీకృతం అవుతారు, ఎప్పుడు ఒక తాటి మీదకి వస్తారు అంటే?
అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ మీరంటున్న పేర్లే ప్రామాణికం కాదు. సమాజంలో అనేక వ్యవస్థలు, వేదికలు, మనుషులు ఉన్నారు. పైకి కనిపించే ఫిగర్స్ ఒక్కటే కాదు కదా. ఇక్కడ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పార్టీలలో వాళ్ళ హక్కుల ఉద్యమాలతో ముడిపడి రాజ్యంతో ఉండేటువంటి ఒక పద్ధతి ఉంటుంది. హక్కులతో పాటుగా హక్కుల డిమాండ్ కోసం పోరాడే వేదికలు. వాళ్ళని మేమేం కోరుతున్నామంటే ఒక రాజ్యం మన హక్కులు చేసినంత మాత్రాన, మనకి జీవో ఇచ్చినంత మాత్రాన ఆ రాజ్యానికి కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం లేదు. రాజ్యం మీద యుద్ధం కొనసాగుతూనే ఉండాలి, హక్కుల పోరాటం కొనసాగుతూనే ఉండాలి తప్ప రాజ్యం మనకి జీవో ఇచ్చిందని రాజ్యం ముందు మోకరిల్లాల్సిన అవసరం లేదు.
అంటే అన్నం పెట్టిన అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టాలంటారు, అంతేనా?
అట్లా మోకరిల్లితే
అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టాలంటారు.
అసలు అన్నం వాడిదా? నువ్వేం మాట్లాడుతున్నావు తమ్ముడు? అన్నం వాడిదా అంటనా? అన్నం ఎవడిది? ప్రజలది. ప్రజలు సృష్టించిన శ్రమ నుంచి అన్నం తయారైంది. అన్నం వాడిదా? రాజ్యాంగ హక్కు అది, భారత రాజ్యాంగ హక్కు. ఆ హక్కుని నా యుద్ధం ద్వారా, నా పోరాటం ద్వారా రాజ్యాంగంలో ఉన్న హక్కుని సంపాదించినప్పుడు వాడిది అన్నం అయిద్దా? అన్నం మాది, సన్న బియ్యం సృష్టించి సన్న బియ్యాన్ని వండినవాడు, సన్న బియ్యాన్ని పండించినవాడు, సన్న బియ్యాన్ని సృష్టించిన వాడు, వాడికి సన్న బియ్యం ఉచితంగా పెడతారా? అంటే ఉచితంగా పెట్టినోడు వాడేం పెట్టినోడు అయిందా? అన్నం ఎవరిది అనేది ప్రశ్న. మీరు సామెత చెప్పంగానే సరిపోలే, అన్నం ఎవరిది అని అడుగుతున్నా. ఈ రాజ్యం ఎవడి సొత్తు? పంచభూతాలు ఎవడి సొత్తు? భూమి ఎవడి సొత్తు? రాజ్యం ఎవడి సొత్తు? వాడి అన్నది అన్నం ఎట్లయితుంది? రాజ్య నా రాజ్యాంగ హక్కు అది.